ఆహా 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 ఆహా. ఎంత టకరివాడు నారాజు ఏ మూలను నక్కినాడు. ఎంత టకరివాడు నారాజు ఏ మూలను నక్కినాడు. పంట చేను గట్టు మీద ఒంటిగానే పోతుంటే వెంట వచ్చినట్టులున్నది, ఎవరో వెనక నిలిచినట్టులున్నది. వెంట వచ్చినట్టులున్నది, ఎవరో వెనక నిలిచినట్టులున్నది. గుబులు గుబులుగా గుండె జల్లుమని, గుబులు గుబులుగా గుండె జల్లుమని బిక్కు బిక్కుమని చూశాను, పక్కున పక్కనే నవ్వేను. ఎవరు? నా నీడ. ఎంత టక్కరివాడు నారాజు ఏ మూలను నక్కినాడు. పొర్లిపారు ఏటిలోన బొటుకు బొటుకు మునుగుతుంటే బుగ్గ తాకినట్టులున్నది, ఎవరో బయట లాగినట్టులున్నది. గిలిగింతలు పెట్టినట్టు ఒడలంతా పులకరించే, నీళ్ళంతా వెదికి నాను తుళ్ళి తుళ్ళి పారిపోయెను. ఎవరు? చేప. ఎంత టకరివాడు నారాజు ఏ మూలను నక్కినాడు. అర్ధరాత్రి వేళ నేను ఆదమరచి నిదురపోతే వదజేరినట్టులున్నది, ఎవరో ముద్దులాడినట్టులున్నది. వద్ద చేరినట్టులున్నది, ఎవరో ముద్దులాడినట్టులున్నది. చిక్కినాడు దొంగ అనుకొని చేయి దాచి పట్టబోతే కంటికేమి కానరాక కరిగి కరిగిపోయెను. ఎవరు కల? ఎంత టక్కరివాడు నారాజు ఏ మూలను నక్కినాడు. ఎంత టక్కరివాడు నారాజు ఏ మూలను నక్కినాడు.
అబ్బా, ఏమిటండి ఇది?
ప్రేమ బంధం.
గడ్డి బంధం. ఎవరైనా చూస్తే
ఏమనుకుంటారు? మనదెంతో ఘాటైన ప్రేమ అనుకుంటారు. ఈ కుమారంత అదృష్టవంతుడు లేడని కుళ్ళి కుళ్ళి చచ్చిపోతారు. జయ, ఈవేళ నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? శకుంతల సినిమాలో జయశ్రీ లాగున్నావు.
దూరం దూరం.
ఏటిది జయ, మనసులు దగ్గరైన కొద్దీ మన మధ్య దూరం ఎక్కువ చేస్తున్నావు. పరికిణీలు కట్టుకునేటప్పుడు పక్కన కూర్చొనిచ్చేదని పవిట్లేయటం మొదలు పెట్టావు, బారెడు దూరం చేసావు. ఇప్పుడు చీరలు కట్టుకుంటున్నావు, అసలు చేతికి చిక్కటమే లేదు. ఎలా చచ్చేది? ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష?
పెళ్ళయ్యేంత వరకు.
పెళ్ళా? ఓహో, చూడు, సాయంత్రం అలా అంటుమావాడి తోట వైపురా చంద్రుడు సాక్షిగా పెళ్లి చేసుకుందాం. ఈవేళ కంప్లీట్ పౌర్ణమి.
అయ్యయ్యో, ఇవాళ గొడ్డ అమావాస్యండి.
అయితే మరి మంచిది, ఎవరు చూడకుండా మన మనసాక్షికి మనమే పెళ్లి చేసుకోవచ్చు.
అంత తొందర పెడతారేమిటండి? ముందు మా చిన్నాన్న బిఏ పాస్ అవ్వాలి, ఆ తర్వాతే మన పెళ్ళి.
అంటే మీ చిన్నాన్న ఫెయిల్ అయితే మన పెళ్లి కూడా ఫెయిలేనా?